గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడవు. గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు.
ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనము ఐదవదిగా చెదరిన హృదయమును గురించి ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, మహోన్నతుడివి, మహాగణుడవు, మహాదేవుడవైన ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. ఈ దినము ప్రభువా అయా చెదరిన హృదయము గురించి ధ్యానం చేస్తుండగా అయా కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుని సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరి చెదరిన హృదయం గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందామండి. చెదరిన హృదయం, చెదరిన అంటే ఏమిటి? మనం గనక ఆలోచన చేస్తే చెదిరిపోవడం అండి. అది విత్తనాలు అవ్వచ్చు, మరొక మరొక ఆహార పదార్థం అవ్వచ్చు, లేదా ఏదైనా కావచ్చు. దాన్ని అంతా చల్లా చెదురు, డిస్టర్బ్ డిస్టర్బ్ చేసేస్తాం, అది చెదిరిపోతుంది, చల్లా చెదురు అయిపోతుంది. అయితే ఇప్పుడు మనం ధ్యానం చేసుకుంటుంది ఏంటి అంటే హృదయం గురించి. చెదిరిన హృదయ స్థితి మరి ఎట్లా ఉంటుంది? మరి మన హార్ట్కి ఏదన్నా గాయమైతే దానికి ట్రీట్మెంట్ అనేది దొరుకుతుందండి. మరి ఈ రోజుల్లో నేటి దినాల్లో అనేక మంది కార్డియాలజిస్టులు ఉన్నారు. సో మరి హార్ట్కి ట్రీట్మెంట్ చేస్తారు వాళ్ళు. అయితే మరి చెదిరిన హృదయానికి, మరి గాయపడిన హృదయానికి ఎవరు ట్రీట్మెంట్ ఇస్తారు? మరి ప్రభు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. చెదిరిన హృదయమును ఆయన మరి వారి గాయాలను కడతాడంటున్నాడు, ఆయన బాగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. చెదిరిన హృదయమును ఆయన బాగు చేయువాడు అని. అయితే మన ప్రభువు హృదయాన్ని బాగు చేస్తాను అంటున్నాడు. మరి చెదిరిన హృదయాలన్నిటినీ బాగు చేస్తాడా ప్రభువు అని ఆలోచన చేస్తే మరి ఆయన యొద్దకు వచ్చిన వారికండి ఆయన నెమ్మదిస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, బలాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. కొన్ని సందర్భాలలో, కొన్ని సమయాలలో మరి హృదయ స్థితి ఎలా అయిపోతుందంటే విశ్వాసంగానే ఉంటారు, భక్తిగానే ఉంటారు. అయితే ఏదో తెలియని శోధనో లేదా పరీక్షో లేదో శిక్షో మరొకటి మరొకటి ఒక ఉపద్రవం మన మీద పడిపోయినప్పుడు మన భక్తి చెదిరిపోతుందండి, మన విశ్వాసము చెదిరిపోతుంది. మరి యేసుక్రీస్తు ప్రభువును ఏ పాపుల చేతికి అప్పగింపబడినప్పుడు పన్నెండు మంది శిష్యులు చెదిరిపోయారు. మరి పేతురు యొక్క విశ్వాసము చెదిరిపోయింది. ఏసయ్యతోనే మరి భోజనం చేశాడు, ఏసయ్యతోనే తిరిగాడు, ఏసయ్య బోధలన్నీ విన్నాడు, పరలోక రాజ్యపు మర్మాలన్నీ తెలుసుకున్నాడు. అయితే ఒకానొక సమయంలో ప్రభువు ఎవరో తెలియదు అన్నట్టు మరి పేతురు మాట్లాడతాడు. ఏమైంది? తన హృదయం చెదిరిపోయింది, భయముతో చెదిరిపోయిందండి.
తన ప్రాణభీతితో మరి పేతురు ప్రభువు ఎవరో తెలియదన్నాడు. అయితే మరి పేతురు క్షమాపణతో పశ్చాత్తాపం కలిగిన హృదయంతో ఉన్నప్పుడు మరి ప్రభువు దర్శించాడు. గొప్ప విశ్వాస వీరుడుగా మరి పేతురుని లేవనెత్తాడు. అయితే ప్రభువు మాట్లాడుతున్నది ఏంటి? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు, చెదరిన హృదయాలతో మనం ఉన్నప్పుడు, ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఏమిస్తాడు? ఆయన విశ్రాంతినిస్తాడు. ఆయన శాంతినే మనకు అనుగ్రహిస్తాడు. మనకి నెమ్మదినిస్తానంటున్నాడు ప్రభు. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడెదను అని మరి ప్రభు వాగ్దానం ఇచ్చాడు. అయితే మనం ఆయన యొద్దకు రావాలి. చెదిరిపోయిన స్థితి అండి. నేటి దినాల్లో చూస్తే ప్రతి మనుషులు హృదయాలు కూడా చెదిరిపోయినాయి, వ్యసనాలతో చెదిరిపోయినాయి. ఒక ప్రాకారము లేని, అణుచు అణుచుకోలేని హృదయ స్థితులలో మరి జనులు జీవిస్తున్నట్లు కనబడుతుంది. మరి ఇలాంటి హృదయాలను బాగు చేసేవాడు ప్రభువు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే అట్టి హృదయాలను మరి బాగు చేయగల సమర్థుడు. అరణ్యాలలో మార్గాలను కలుగజేసేవాడు ఆయన. పాడైపోయిన పునాదులను బాగు చేసేవాడు దేవుడు. మరి మనుషులు పునాదులను బాగు చేస్తారండి? పైన అయితే మనము గోడలు పాడైనా, స్లాబ్ పాడైనా మనకు కనపడే వరకు మనము బాగు చేసుకోగలుగుతాము. కానీ పునాదులు పాడైపోయిన పునాదులు పాడైపోతే ఎవరైనా బాగు చేయగలుగుతారా? కానీ మన ప్రభువు బాగు చేయగలడు. పాడైపోయిన పునాదులను బాగు చేస్తాడు. ఎడారులలో నదులను ప్రవహింపజేస్తాడు. అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేయగలిగేవాడు ఒక యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. మరి చెదిరిపోయిన హృదయాలండి, ఇక వారు ఎందుకు పనికిరారు. మనుషుల చేత తృణీకరించబడిన వారు, మనుషులకు వెర్రివారిగా ఎగతాళిగా చేయబడిన వారు, మరి ఎందరో ఉన్న ప్రభువు యొద్దకు వచ్చినప్పుడు వారిని ప్రభువు నిలబెడతాడండి. మరి అగస్టిన్ జీవితాన్ని మనం గనక ఆ యొక్క జీవిత చరిత్రను మనం చదివితే, ఒకప్పుడు వ్యభిచారకుగా ఉన్నాడు. మరి తల్లిదండ్రులకు దుఃఖం కలిగించిన వాడుగా ఉన్నాడు. అయితే ఆ తల్లి మౌనిక ప్రార్థన ద్వారా మరి అగస్టిన్ ఎలా మార్చబడ్డాడు? పరిశుద్ధుడుగా, మరి సెయింట్ అగస్టిన్గా మరి ఒక గొప్ప పేరును పొందుకున్నాడు. పరిశుద్ధుడు అగస్టిన్ని దేవుడు ఎలా మార్చాడు? పవిత్రమైన పరిశుద్ధమైన ఆలోచనలు, తలంపులతో ప్రభు నింపాడు. ఆయన వాక్యము మనకు దర్శించినప్పుడు, ఆయన వెలుగు మనకు కలిగినప్పుడు అండి, మనలో ఉన్న చీకటంతటిని దేవుడు తొలగిస్తాడు. మనము ప్రభు పాదాల యొద్దకు రావాలి. మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి అంటే, మన కార్డియాలజిస్ట్ ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. నీ గుండె, నీ హృదయం గాయపరచబడిందా? నిందలతో, అవమానాలతో మరి దుఃఖములో ఉండిపోయావా? విశ్వాసంలో పడిపోతున్నావా?
ఇలాంటి స్థితి గనక మన హృదయంలో ఉంటేనండి మనము ప్రభు పాదాలు పట్టుకోవాలి, విశ్వాసాన్ని కోరుకోవాలి. కొంతమంది విశ్వాసంగా ఉంటారు, భక్తిగా జీవిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈవిల్ స్పిరిట్ గురించి మాట్లాడుతున్నప్పుడు, దెయ్యాల గురించి మాట్లాడుతున్నప్పుడు గజగజ వణికిపోతారండి. ఏది నీ విశ్వాసం? మరి ఆలోచించుకోవాలి. నువ్వు దేవుని బిడ్డగా జీవిస్తున్నప్పుడు నీ పైన ఏ అపవాదికి, సాతానుకు అధికారం లేదు అని గ్రహించుకోవాలి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఇట్టి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలండి. మన జీవితాలను ఆయన చేతికి అప్పగించుకోవాలండి. భక్తిహీనుల గురించి ఉంటుంది, దుష్టులు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంట. గాలి వేయగానే పొట్టు అటు ఇటు వెళ్ళిపోతుంది చూడండి, ఎటు వెళ్ళిపోతుందో, ఏ దిశగా వెళ్ళిపోతుందో తెలియదు. మరి అట్టి రీతిగా ఉంటాయి వాళ్ళ బతుకులు, వాళ్ళ జీవితాలు. మరి దుష్టులు, భక్తిహీనులు గాలికి ఎదరు గాలికి ఎగిరే పొట్టు వలె, చెదరగొట్టు పొట్టు వలె ఉంటారని వాక్యంలో ఉంది. కాబట్టి చెదిరిన స్థితిలో ఉన్నావా, చెదిరిపోతున్నావా? దేవుని మార్గంలోకి రా, స్థిరపరుస్తాడు. నీ పరిస్థితి ఎలా ఉన్నా, ఎలాంటి ఉపద్రవము నీ మీదకొచ్చి పడినా, ఎలాంటి స్థితి జరిగినప్పటికీ ఆయన నీకు కాపుదల ఇచ్చేవాడుగా ఆయన ఉన్నాడు. నీ హృదయంలో నెమ్మది ఉంటుంది, నీ హృదయంలో సమాధానం ఉంటుంది. చూసే వాళ్ళకు అనుకోవచ్చు, ఇంత ఉప్పెన, ఇంత ఉపద్రవంలో ఇంత నెమ్మది, ఇంత శాంతిగా ఎట్లా ఉంటుంది ఈమె, ఎలా ఉంటున్నాడు ఈయన? మన ప్రభు మనకు తోడుంటాడండి. మన హృదయంలో ఆయన నివాసం చేస్తాడు. కాబట్టి పరిస్థితి ఏదున్నా సరే నెమ్మదినిచ్చే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు. మరి ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదంట. అట్టి నెమ్మది మన ప్రభు మనకి అనుగ్రహిస్తాడండి. అలాంటి నెమ్మది కోరుకోవాలి మనం, అలాంటి సమాధానాన్ని మనం కోరుకోవాలి. ప్రభు మనకిస్తాడండి. ఆయన మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన కాపాడుకుంటాడు. ఆయన చేతి నీడలో దాచిపెడతాడండి మనల్ని. ఆయన చేతి నీడలో దాచిపెడతాడు. అంతేకాదు, మనల్ని భద్రముగా కాపాడుతాడు ప్రభువు. మనం ఆయనకు అప్పగించుకున్నట్లయితే చెదరిన ఇశ్రాయేలును ఏ రీతిగా అయితే పోగు చేశాడో ప్రభువు మరి మన హృదయ స్థితిని అంతటిని స్థిరపరుస్తాడు. చక్కని మార్గాలలో ప్రభువు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి స్థిరత్వం మనలో ఉండాలండి, స్థిరమైన విశ్వాసం ఉండాలి, వినయ విధేయతలతో కూడిన జీవితం ఉండాలి. ఎప్పుడైతే మనము భక్తిహీనతతో జీవిస్తామో చెదిరిపోతుందండి హృదయం, భయకంపితాలుగా మన జీవితాలు ఉంటాయి. ఏ సమయంలో ఎటువంటి ఈ పరిస్థితిని ఎదుర్కొంటామా అని భయం భయంతో మనం జీవించాల్సిన అవసరం ఉంటుంది. కానీ మనము ప్రభువుకు అప్పగించుకున్నప్పుడు మన జీవితాన్ని నడిపించేవాడు ఆయన.
ఆ యొక్క నమ్మకం మనం కలిగి ఉండాలి. అట్టి స్థితిలో మనము జీవించాలండి. మరి చెదిరిన హృదయాన్ని ఎవరు బాగు చేస్తారు? ప్రభువు చేస్తాడు. ఆయన యొద్దకు మనం వెళ్ళినప్పుడు ఆయన మనకి విశ్రాంతినిచ్చే దేవుడు, ఆయన మనకి శాంతిని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు, భద్రపరిచేవాడుగా ఉన్నాడు, కాపాడేవాడుగా ఉన్నాడు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని వాగ్దానం చేసిన దేవుడు. నువ్వు దేనికి భీతి చెందాల్సిన అవసరం లేదు, దేనికి చింతపడాల్సిన అవసరం లేదు. ఆయన మన జీవితాన్ని నడిపించే వాడిగా ఉన్నాడు. మరి అట్టి విశ్వాసముతో మనం జీవిద్దామండి. చెదిరిన హృదయాలు ఎవరికున్నా సరే ప్రభు పాదాల యొద్దకు వచ్చినప్పుడు నీ చెదిరిన హృదయాన్ని దేవుడు సరిచేసి బాగు చేయగలడు. మరి ఇక జీవితంలో ఏది లేదు, ఇక ఏమి సాధించలేమనుకున్నా గొప్ప గొప్ప విజయాలను సాధించుకునేలాగా ప్రభు మనల్ని చేస్తాడండి. మరి చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. చెదిరిన హృదయం గురించి అయ్యా, చెదిరిన గుండెను గురించి నాయన అయ్యా మేము ధ్యానం చేసుకుని ఉండగా ప్రభా అయా సహాయం చేయండి. ఎవరికైతే మరి చెదిరిపోయి ఉన్నారో ప్రభా అయా మరి అటు వారందరినీ మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. హృదయాల్లో నెమ్మది దయచేయండి, సమాధానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీలో గొప్ప విశ్వాసము కలిగి విశ్వాస వీరులుగా జీవించే కృప మాకు దయచేయండి. మా నమ్మదగిన దేవుడు ప్రభు, నీ పాదాల యొద్దకు వచ్చినప్పుడు ప్రభా అయా మాకు గొప్ప విశ్రాంతిని మీరు అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇచ్చావు ప్రభు.
గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడవు.
అయా ఇదిగో ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వాని పూర్ణ శాంతి గలవానిగా కాపాడెదను అని వాగ్దానం చేసావయ్యా.
గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడవు.
నీ వాగ్దానం మా జీవితాలలో నెరవేర్చమని మా ప్రభు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
చెదరిన నా గుండెను.
ప్రైజ్ లార్డ్ అండి. God bless you.